Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. విద్యార్థుల జీవితాలతో చెలగాటం, కళాశాలలు స్వచ్ఛందంగా బంద్ చేసినా పట్టించుకోని ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఫీజులను విడుదల చేయాలి. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన. హుస్నాబాద్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతోందని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ హుస్నాబాద్ మండల కార్యదర్శి లక్ష్మణ్ నాయక్ ఆరోపించారు. శుక్రవారం రోజున పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఫీజులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ముందు నిరసన వ్యక్తం చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి లక్ష్మణ్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 6 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న 8,400 కోట్ల స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, గత 4 రోజులుగా ప్రైవేటు డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, మెడికల్ కళాశాలలు స్వచ్ఛందంగా వారికి వారే కళాశాలలను బంద్ చేసి నిరసన వ్యక్తం చేసినా రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని విమర్శించారు. ప్రభుత్వ తీరుతో పేద విద్యార్థులు నష్టపోతున్నారని, చదువులకు దూరమై ఒకేసారి పరీక్షలు రాయాలంటే విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, దాంతో విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు కిషోర్, మహేష్, రాజు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మేము పోరాటం చేసేది మా కోసం కాదు, సొంతంగా. ఒక 10 నిమిషాలు ఆడనే కూర్చొని ఆడ ప్రోగ్రామ్ చేసుకుని వెళ్ళిపోతుంది సార్.
ఇంటిమేషన్ చేయాలి, పర్మిషన్ తీసుకోవాలి, కూర్చోవాలి.
మేము ఆల్రెడీ చెప్పినాం సార్, వాళ్ళు అందరికి ఫోన్ చేసినాం. ఆల్రెడీ ఎస్బీఐ సార్కి ఫోన్ చేసినాం.
ఎస్బీఐ ఆయననే దొంగ, ఆయన ఇన్ఛార్జ్ కాదు.
అదే సార్
మీరు మీకు మీరు ఏ ర్యాంక్, నేను ఏ ర్యాంక్, నేను కూడా చదువుతాను ఆఫీసర్.
ప్రోగ్రామ్ చేసుకుని వెళ్ళిపోతుంది సార్. మేము
అంటే వాడు ఒకటే పాట పాడాలి, పుస్తకం చదవాలి. మీరు అయిపోయింది మనం కాదు.
ఒక్క 10 నిమిషాలు సార్, ఒక్క 10 నిమిషాలు ఆడ కూర్చుంది సార్.
ఏం పర్మిషన్ ఒకని చెప్తున్నా ఉదాహరణ
సార్ ఏం లేదు సార్, రా. వాళ్ళని పోతా, నేను ఒక్కనే పోతా కదా.
ఒకటి అడిగి అడిగి 10 డేస్
మేము స్కాలర్షిప్ రావాలని మేము పోరాటం చేస్తున్నాం. మేము మాకు అర్థం కాదు ఇది. అదే సార్, మేము స్కాలర్షిప్ రావాలని మేము పోరాటం చేస్తున్నాం విద్యార్థుల కోసం. మేము మా సొంతంగా చేస్తాం కదా సార్. బట్ ఆ రోజులు కూడా వస్తాయి సార్, టెన్త్ వేసుకున్న రోజులు కూడా వస్తాయి మాకు. ఆ రోజులు కూడా వస్తాయి సార్.
స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. సీఎం, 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 సీఎం జిందాబాద్, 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 జిందాబాద్. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.